Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
శ్రీనివాస్ అండి.
ఏం చేస్తారండి?
Dish operator.
ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వచ్చింది కాబట్టి ఇప్పుడు పెద్దపల్లిలో లోక్సభ అభ్యర్థిగా మూడు ప్రధాన పార్టీలు బరిలో ఉన్నాయి. ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది ఎంపీగా?
వంశీ అండి.
వంశీయా?
Congress పార్టీ నుంచి వంశీ.
ఎందుకు వంశీ ఎందుకు గెలవాలంటారు?
Congress పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రధాన హామీలు నెరవేర్చడంలో ఇక ప్రధానంగా మా ఇక్కడ మంత్రి గారైన శ్రీధర్ బాబు గారు ప్రధాన పాత్ర వహించి ఆ మేనిఫెస్టో అమలుకు సాధ్యమైనంత తొందరలో అన్ని మేనిఫెస్టోలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేంది, మన కరెంటు ఫ్రీ, గృహలక్ష్మి కింద కరెంటు ఫ్రీ, ఇటువంటి చాలా మంచి పథకాలు పేద ప్రజలకు ఉపయోగపడేలా చేస్తున్నారు కనుక జనాలు Congress పార్టీని విశ్వసిస్తున్నారు కనుక వంశీ గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే, ఇక్కడ brs పరిస్థితి ఎట్లా ఉంది? brs గెలిచే అవకాశం లేదంటారా?
ఎటువంటి పరిస్థితుల్లో కూడా brs గెలిచే అవకాశం లేదండి. ఇచ్చిన ప్రధాన హామీలు వాళ్ళు నెరవేర్చడంలో బాగా విఫలమైపోయిండ్రు. 10 సంవత్సరాలు కాలయాపన చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అది కట్టి దాన్ని లక్షల కోట్ల అవినీతి జరిపి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు అది ఎందుకు కట్టిల్లో దేనికి కట్టిల్లో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఆ ఇసుక మాఫియా అప్పుడు మొత్తం ఆ ఇసుక మాఫియా, భూదందాలు, భూ కబ్జాలు, ఇక్కడ అన్ని రాజకీయాలు అవన్నీ చేసింది కనుక ఎటువంటి పరిస్థితిలో గెలిచే అవకాశం లేదు.
ఓకే, ఇక్కడ brs ఫెయిల్యూర్స్ ఏంటి అసలు?
మెయిన్గా ఫెయిల్యూర్స్ అంటే భూ కబ్జాలు, హత్యా రాజకీయాలు, కాళేశ్వరం ప్రాజెక్టు పైన వాళ్ళకు కరెక్ట్గా కట్టకపోవడం, ఆ జనాలకు ఎలాంటి ఉపయోగం లేకపోవడం, ఇచ్చిన ప్రధాన హామీలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ ఈ నియోజకవర్గంలో ఎవరికి ఒక్కరికి ఇచ్చిన దాఖలు లేవు. ఈ ఫెయిల్యూర్ వల్లనే brs అసలు జనాలలో విశ్వసనీయత కోల్పోయి మొన్ననే అసెంబ్లీ ఎలక్షన్లో చూసింది కదా, అదే మళ్ళీ పునరావృతం అవుతుంది కంపల్సరీ.
ఓకే, ఇప్పుడు ఇక్కడ bjp ఎట్లా ఉంది? పైనేమో సెంట్రల్లోనేమో bjp మళ్ళీ వస్తుంది, మోడీ పీఎం అవుతారని చెప్తున్నారు. ఇక్కడ ఎట్లా ఉంది?
bjp ఉనికి నాకు తెలిసి ఈ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో కానీ మన తెలంగాణలో దాదాపులో లేదని మేము అనుకుంటున్నాం. ఈ మతతత్వ రాజకీయాలు చేసుకుంటూ bjp ఓన్లీ మతం పైనే ఫోకస్ పెట్టి ఇట్లా చేస్తుంది కనుక bjp ఉనికి దాదాపులో తెలంగాణలో లేదు.
ఓకే, ఇప్పుడు అయోధ్య రామ మందిరము, జై శ్రీరాము, ఆర్టికల్ 370 రద్దు, దేశ రక్షణ, మోడీ విజను, ఇట్లన్నీ చెప్తున్నారు వాళ్ళు.
bjp వాళ్ళు ఎన్నో చెప్తున్నారు కానీ మెయిన్గా కాన్సెప్ట్ ఏంటంటే మతం పెట్టి బాగా విద్వేషాలు రెచ్చగొడుతున్నారు కనుక వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఇవ్వరని మేమైతే విశ్వసిస్తున్నాం.
ఓకే, ఇప్పుడు గడ్డం వంశీ గారు మంచి వ్యక్తేనా? ఆయన ప్రజలు తిరుగుతారా? ఏమైనా ఆపదలో ఉంటే ఆదుకునే వ్యక్తే అంటారా?
గడ్డం వంశీ గారు పేద ప్రజలను చాలా ఆదుకునే వ్యక్తి. వాళ్ళ ఇంతకుముందు వాళ్ళకు ఇంతకుముందు వెంకటస్వామి గారు, వివేక్ గారు విశాఖ చారిటబుల్ ట్రస్ట్ అని ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. వాళ్ళ నుంచి వాళ్ళ వారసత్వంగా వచ్చిన వంశీ ఎన్నో పేద ప్రజలకు చాలా సహాయాలు చేస్తున్నారు. బైకుల అది పెట్టి ఒక 500 మందికి ఉపాధి అవకాశాలు కూడా కల్పించారు కనుక వంశీ గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయని మేము.